Hello, good morning friends, నేను మీ వెంకటేష్. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మా అత్తగారు ఊరికి వచ్చాము. ఇదంతా రొయ్యల చెరువులు, చేపల చెరువులే. ఇవన్నీ చేపల చెరువు. ఈ చెరువు వచ్చేసి ఇక్కడ ఉన్న చెరువు ఇది వచ్చేసేసి మా బామర్ది మా మామయ్య వాళ్ళు చేస్తున్నారు. ఆ పక్క ఒక చెరువు, ఈ చెరువు, రెండు చెరువులు కలిపి. మేము ఈరోజు అయితే చేపలకు మేత కొట్టడానికి అయితే వచ్చాము. ఇంకా అక్కడ రొయ్యల చెరువులు ఫ్యాన్లు తిరుగుతున్నాయి. నేను గట్టెమ్మట వెళ్తున్నాను. ఎందుకంటే ఇదంతా ఫ్యాన్, రొయ్యల చెరువులు. అక్కడ ఫ్యాన్లు తిరుగుతున్నాయి చూసారా? ఎందుకంటే అక్కడ ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నాయి, వాటర్ పైకి కిందికి కొడుతున్నాయి. ఇది రొయ్యల చెరువు అనమాట. అదంతా వచ్చేసి రొయ్యల చెరువు. ఫ్యాన్లు ఉన్నది మాత్రం రొయ్యల చెరువు ఫ్రెండ్స్. ఫ్యాన్లు ఎందుకంటే వాటికి ఫ్యాన్లు గాలి ఆక్సిజన్ అందడానికి ఫ్యాన్లు యూజ్ చేస్తారు అనమాట రొయ్యల చెరువులకైతే. చేపల చెరువుకైతే అలాంటిది ఏమి ఉండదు. రొయ్యల చెరువు ఖచ్చితంగా అలా ఫ్యాన్లు సెట్ చేస్తారు. నాలుగు నాలుగు పక్కన నాలుగు చేస్తారు. చెరువుకు నాలుగు వైపులా, మధ్యలో ఒకటి. ఇదిగోండి మా బామర్దల చెరువు. అదిగో అక్కడ మా భార్య, మా పిల్లలు, మా అబ్బాయి మేత కొట్టడానికి రెడీగా ఉన్నారు. మా మిస్సెస్ వచ్చింది. ఇంత కోనసీమ ఫ్రెండ్. ఇదంతా చూడండి ఎలా ఉందో ప్రకృతి. ఎక్కడ చూసినా మీకు అన్ని కొబ్బరి చెట్లు, ఇవి చెరువులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులే కనపడతాయి మీకు. క్లైమేట్ భలే గ్రీన్గా ఉంటుంది. ఎక్కడైనా అయితే వేడి ఎక్కువ, ఉడుకు. మనకు కడపలో ఉన్నంత చల్లదనం ఉండదు ఇక్కడ. ఎందుకంటే అన్ని చెరువులు కాబట్టి వేడి, భూమిలోంచి వేడి వస్తుంది. నల్లరేగడి ఇదంతా. నేను వెళ్తున్నాను, గట్టెమ్మటి నుంచి వెళ్తున్నాను. ఇటు ఎక్కడ పొలాలు సేద్యం అంటే ఏముండదు, అంతా చెరువులు మాత్రమే. ఇది రొయ్యల చెరువు, ఇది కూడా ఫ్యాన్లు వేస్తున్నారు చూడండి. ఇది కూడా రొయ్యల చెరువే. మా వాడు వాళ్ళ తాతను అడుగుతున్నాడు, ఎన్ని ఉన్నాయి మనకి మీకు చెరువులు అని అడుగుతున్నాడు. ఎన్ని ఉన్నాయి అంటున్నానా నానా? ఎన్ని ఉన్నాయంట తాతలకి?
2, 3, 4, 5. ఒరే, ఇందులో పాటలు
అమ్మో, వీటి మీద మాట్లాడా? ఇది కూడానా? ఆ వారకా?
అది చివరి
ఆ చివరికే. దీంట్లో నీళ్ళు తక్కువ ఉన్నట్టున్నాయి.
తగ్గించాం నిన్న ఇంజిన్ వేసి తోడేం ఇంజిన్ వేసి నిన్న తీసేసాం. రాత్రి అప్పచెప్పి ఇంజిను వచ్చాం. నేను పట్టుబడి పట్టింది ఇదేగా.
దీంట్లోనేనా?
దీంట్లో పిల్ల అమ్మేసాం 24,000, 1,46,000 వచ్చింది.
24,000కి.
వాళ్ళ కూలోళ్ళకి కొంటా ఉన్నాను నాన్న.
24,000కి?
24 పిల్ల మేము 24,000 మేము 24కి 6 రూపాయలు చొప్పున వేసుకో. 24 ఇంటూ 6 రూపాయలు.
బాత్రూమ్ కూర్చుంటాడు అంటున్నానా? ఎక్కడ కూర్చోబెట్టావు అది?
ఎవరో కూర్చోమన్నా
ఎక్కడ
ఎవరో అంటే కూర్చొని ఇటురా నాన్న.
నాన్న ముందు నానబెట్టాలంటున్నావా?
ఏంటో నానబెడతా?
దీంట్లో
మరి నేను
తాత నాకు కూడా వస్తుంది.
నాన్న
బకెట్ను డొక్కని ఇచ్చుకుని వచ్చేదానిగా నాన్న.
ఎందుకు
తాత నాకు కూడా వస్తుంది.
మరి నీళ్ళు ఎట్లా తీసుకుంటావు?
నీళ్ళు తీసుకుంటున్నాను బుజ్జ, చెరులో కొట్టిదా
ఓయ్
నాకు అర్జెంట్ ఇచ్చేసింది.
కూర్చోవా?
నడవ తీయవే,
ఇది కూర్చోను కదా మూట అందిస్తే
నాకు కూడా అర్జెంట్ వస్తుంది.
మూట అందించిన
నేను కుంటూ ఉన్నాను,
స్లోగా నడవ, నేను అక్కడ తీసుకెళ్తాను.
లోతుందా ఇది?
లేచి లెగలు ఉన్నాను నేను.
కవర్లో నానబెట్టాలి.
మూడు తెచ్చే
పట్టుకో, ఇటు పట్టుకో, దారా చిన్నగా నడుసు. ముసలాడికి నాకు నడుస్తున్నాడు కట్టల మీద. ఇటు చూడు, అవును ఇటు చూడు, ఇటు చూడా.
పోసే ఎరుసు
బాగుందా తాటి పండ్ల మీద నడుపుతావు?
దానికోసం అన్నాడు బుజ్జ.
నేను చెప్పాను నాన్న, ఆ చిన్న అక్క నేను ఇద్దరం చెప్పాను.
ఎక్కడ కూర్చోబెట్టుకోండిరా? ఎక్కడ?
ఇదే పొడి పొడిగిలా అయిపోతుందా ఇది? అలా పొడి పొడిగా అయిపోద్దా?
ఇదే తినేది దెబ్బ చెక్క తింటే మామూలుగా ఉండదు పిల్ల.
తౌడుగులాగా ఉంటుంది అదే కదా ఇది.
ఏమని తెచ్చుకున్నా?
ఇంకేమైనా ఉందా?
నేను అంటించేసాడు.
ఎత్తు కొబ్బరి కొంచెం కొబ్బరి డెక్కలు ఉన్నాయి, ఇవి ఉబ్బిపోద్దండి, పైకి ఉబ్బిపోద్ది బుజ్జ.
ఏంటిది ఇది? బొబ్బులుగామా? అమ్మో మీరు మనుషులు కానే కాదురా.
ఉండవా బాబాయ్, తాటి మట్ల మీద నడచాలంటే భయంగా ఉంది. ఏయ్ దెబ్బ మాకు.
మీకు అలవాటు లేక.
వద్దులే ఏమొద్దులే.
సరే నాన్న, వీళ్ళని తీసుకుని వెళ్తానే, అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టి దారి పక్కన నడవండి నడవండి మీరు అందరూ.
తీసా అక్కడే అక్కడ కూర్చోబెట్టమ్మా. మన చెట్లకి జాగ్రత్త బుజ్జి, పాములు జాగ్రత్త పిల్ల.
చెరువులో నీళ్ళు కడగొచ్చు కదా నాన్న?
బండి లైన్లో రైలుదా అక్కడ కడిగమ్మా నీళ్ళు కడిగి
జాగ్రత్త.
మళ్ళీ తీసుకుని రా బుజ్జ.
తీసుకొచ్చేస్తాను. లేత కొట్టేటప్పుడు కూడా తీయపోయారు.
ఇంకో ట్రే కావాలి కమ్మా దీనికి.
ఇంకోలేవుగా 4000 పిల్లని దీంట్లో నేను పట్టేసాను 30,000కి. 4000
ఇంకా 4,000 పిల్ల ఉందా?
4000 కట్టలో ఉంది, 2000 కట్టలో ఉంది, 2000
కట్ల ఒకటి, శీలావతి రెండు జాతులు ఉన్నాయా?
నేను వచ్చే చూసేవాడు చేపలు బోర్డు రకరకాల చేపలు వచ్చినాయి.
రొయ్యలు పడ్డాయి మరి.
రొయ్యలు పండిగా ఒక కూర ఉండమన్నాను, పెద్ద పెద్ద సాయంత్రం అనుకుందాను అన్నారు. మీకోసం వచ్చాను. రొయ్యలు రొయ్యలు వచ్చింది. అబ్బా, ఈ సైజు పెరిగినాయండి బాబు దీంట్లోనే.
ఏ సైజు?
ఎవరు వేసారో కానీ రొయ్య వేసారో మరి లేదో కానీ అంటారు. మనం లాక్కుందాం.
అడుగు పట్టి పొడి పట్టిరా?
20 కేజీలు వచ్చినాయి.
20 కేజీలు వచ్చాయి ఏకంగా.
వదిలేసారు వాళ్ళు. వదిలేతే ఆమె ఉన్నాయని చెప్పి వలేసాం. వలేస్తే 20 కేజీలు వచ్చింది. అర్థమైంది నీకు? వాళ్ళు వదిలేసాం, మనం పిల్ల పట్టుకొచ్చి పిల్ల వేసాం. అది దీనికి చాలదు ఏదో నిన్న ఇక్కడ మిగిలిందని కొట్టలేదు దీనికి. దీనికి మేత తగులు కట్ట వస్తాయి చూడే.
పైకి వస్తాయా?
మేత తింటే వస్తాయి.
చాలా లోతున్నట్టుంది. ఇదంతా మీరే చెక్కిచ్చారా పారలతోటి?
కూలోడు వచ్చారుగా.
మా మామగారు చేపలకు మేత కొడుతున్నారు. వస్తాయంట చేపలు తినడానికి దా మేతని ఎంత. చేప కొట్టడం అయిపోయింది, మేత వచ్చేస్తున్నారు మా మామ.
ఉన్నాయా?
ఈ కిందకి వెళ్ళిపోతున్నా కానీ కింద తింటున్నట్టున్నాయి. కింద వెళ్ళిపోద్దిగా మాది అంతా. వచ్చినాయి. చూడండి, రొయ్యల చెరువు ఫ్యాన్లు ఇలా సెట్ చేస్తారు. అవి పైన నుంచి తిరుగుతూ ఉంటే నీళ్లు పైకి కొడతా ఉంటుంది. ఇటు రొయ్యల చెరువు, ఆ చెరువు వచ్చేసి అదిని ఇది, ఈ రెండు చెరువులు మా వాళ్ళు చేస్తున్నారు. పిల్లలు ఉన్నదంట, కట్ల ఒకటి, శీలావతి. అంతా చూసుకున్న చుట్టూ చూస్తే అంత పచ్చగా ఉంటుంది చూడండి. అన్ని కొబ్బరి చెట్లు పచ్చగా, ఎక్కడే కానీ ఖాళీ అనేది ఉండదు. మా మిస్సెస్ వాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ మేత కొట్టడానికి అక్కడ చూస్తున్నారు. తింటున్నాయి చేపలు, కొద్ది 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 కొద్దిగా లోపలికి దిగుతుంటే తింటున్నాయి. అది కానీ చూడండి, మీరు అలలు చూస్తున్నారు. అది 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 వచ్చినాయి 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 వచ్చినాయి. అదిగో తింటున్నాయి చూసారా? అదిగో అవే చేపలు తింటున్నాయి. మీకు కనపడుతున్నాయి, అలలు కొడుతున్నాయి. అలలు కొట్టేటివన్నీ చేపలు మేత తింటున్నట్టు. టైం ఈరోజు లేట్ అయిపోయింది బాగా. ఎన్ని చేపలు మేత తింటున్నాయి.
పైకి కనపడకుండానే తినేస్తున్నాయి ఈ మేత. చూడండి ఎన్ని తింటున్నాయి. అవన్నీ చేపలు తిన్నటువంటి.